Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు అయితే నిన్న సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పడంతో పాటు అనేక మంది ఆయనకి సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ పెడుతున్న అనేక పిక్స్ అనేవి సోషల్ మీడియాలో ఆయన అకౌంట్కి ట్యాగ్ అవుతూ వచ్చాయి. చాలా బాగున్నాయి పిక్స్ అన్నింటినీ కూడా. కొంతమంది అయితే ముగ్గుల్లో నిహార్బీ ముఖేష్ అని, కొంతమంది అయితే పెయింటింగ్స్తో, కొంతమంది ఒక చీర మీద ఒక పిండితో కూడా నిహార్బీ ముఖేష్ అని రాయడం, ఇలా అనేక మంది కూడా నిహార్బీ ముఖేష్ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి జెంటిల్మ్యాన్ అంటూ అనేక మంది పెట్టిన పిక్స్ అనేవి నేను సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. ఈ రోజు కూడా కొన్ని పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అంతేకాకుండా నిన్న రిషి సార్ పిక్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. రీసెంట్గా ఆయన పిక్స్ అన్నింటినీ మళ్ళీ అంత స్టైలిష్ లుక్లో చూడడం చాలా హ్యాపీగానే ఉంది. నిన్న ఆయన పిక్స్ అన్నీ కూడా మొత్తం సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతూ వచ్చాయి. అయితే ప్రియమైన నాన్నకు అనే మూవీ అనేది చాలా శరవేగంగా తీర్థరూప తండే వారికి షూటింగ్ జరుగుతుందన్న సంగతి మనకు తెలిసింది. ఆల్రెడీ 3 షెడ్యూల్స్ కంప్లీట్ అయిపోయినాయి అంటే త్వరలోనే మూవీ మేలో అంటే సమ్మర్లో మన ముందుకు రాబోతుందన్న సంగతి ఆల్రెడీ తెలిసిందే. ఆ ప్రియమైన నాన్నకు మూవీ టీం నుంచి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అంటే ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.